మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆగస్టు మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకునే ముందు ఈ నెల మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం. అలాగే గ్రహస్థితి ఎలా ఉందనో కూడా చూద్దాం. ఈ మాసం మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా ఐదో తారీఖు నుంచి బుధుని యొక్క వక్రం జరుగుతుంది సింహరాశిలో. వక్రించి ఆయన ఇరవై మూడో తారీఖు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తారు. సో ఇరవై తొమ్మిదో తారీఖుతో బుధ వక్రం ముగుస్తుంది. ఇరవై ఐదో తారీఖున శుక్రుడు కన్యారాశి నీచ రాశిలోకి వస్తున్నారు. తర్వాత ఇరవై ఆరున కుజ భగవానుడు ఆయన మిథున రాశి శత్రుక్షేత్రంలోకి ఆయన బుధుడి ఇంట్లోకి అడుగు పెడుతూ ఉన్నారు. అలాగే రాహువు ఇక మీన రాశిలోను, అలాగే గురుడు వృషభ రాశిలోను, ఇక రవి పదిహేనో తారీఖు వరకు కర్కాటక రాశి, పదిహేను తర్వాత నుంచి సింహరాశిలో ఉంటున్నారు. అలాగే కేతువు కన్యారాశిలో, మూల త్రికోణం స్వక్షేత్రం కుంభరాశిలో ఇక్కడ శని భగవానుని యొక్క సంచారం గోచారం వక్రస్థితిలో జరుగుతూ ఉంది. ఈ విధంగా గ్రహస్థితులు ఉన్నాయి. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ఎలా ఉండబోతుంది అనేది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో మేజర్ ఈవెంట్స్ కూడా చాలా ఉన్నాయి. రెండో తారీఖు మాస శివరాత్రి, ఆరో తారీఖు శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం, పదిహేను మన స్వాతంత్ర దినోత్సవం, పదహారో తారీఖున వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం వచ్చింది కదా మరి ఐదో తారీఖు నుంచి, అందుకని వరలక్ష్మి వ్రతం. అలాగే పంతొమ్మిది రక్షాబంధనం, అలాగే జంధ్యాల పౌర్ణమి, ఇరవై ఆరో తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి, ముప్పై ఒకటి శని త్రయోదశి. ఈ మాసంలో శని త్రయోదశి రెండు సార్లు వచ్చింది. పదిహేడవ తారీఖు ఒకసారి వచ్చింది, ముప్పై ఒకటో తారీఖు రెండు శనివారాలు శని త్రయోదశి వచ్చింది ఇక్కడ. సో ఈ విధంగా ఈ వారం ఈ యొక్క మాసానికి సంబంధించి మనకి మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అలాగే ఈ ట్రాన్సిట్ ఆధారంగా ఇక రాసుల వారికి ఎలాంటి ఫలితం ఉండబోతుందనేది చూద్దాం. మీన రాశి వారికి సంబంధించి చూద్దాం మనం. మీన రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ఈ రాశి వారికి యోగిస్తున్న గ్రహాలు ముఖ్యంగా తృతీయంలో కుజుడు, షష్టమంలో బుధుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే మీన రాశి వారికి ఉంది. సో ఈ మీన రాశి వారికి మెయిన్గా రాశ్యాధిపతి గురుడి యొక్క సంచారం తృతీయ స్థానంలో ఉంది. సో పరాక్రమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం. సో థర్డ్ హౌస్లో గురువు గారి యొక్క సంచారం అంటే ఎక్స్పాన్షన్ ఆఫ్ your hardship, అంటే your self efforts. So కాబట్టి ఇక్కడ గురువుగారు మీకేం చెప్తారు అంటే ఆయన తృతీయ స్థానంలో ఉండటం ఉండటం వల్ల మీ సెల్ఫ్ ఎఫర్ట్స్ మీరు ఎక్కువ పెట్టాలి. సెల్ఫ్ ఎఫర్ట్స్ మనం ఎక్కువ పెడుతున్నాం అంటే దాని అర్థం ఏంటి? తప్పకుండా ఇక్కడ రోజు మనం చేసుకునే పని ఎవరన్నా మనకి ఇద్దరు ముగ్గురు హెల్ప్ చేస్తే ఆ పని కూడా మనమే చేసుకొని ప్రతి పనిలో మన ఇన్వాల్వ్మెంట్ తప్పకుండా ఉంటూ ఉంటేనే కరెక్ట్గా దానికి సంబంధించిన విషయాల్లో మనకి కార్యజయం అనేది కలుగుతుంది. సో సెల్ఫ్ ఎఫర్ట్ మీరు పెట్టుకుంటే తృతీయ స్థానంలో ఉన్న గురుడు డైరెక్ట్ ఆస్పెక్ట్ భాగ్యస్థానాన్ని, అదృష్టాన్ని, మళ్ళీ ఫిఫ్త్ ఆస్పెక్ట్ మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సప్తమ స్థానాన్ని, అక్కడ వ్యాపార అభివృద్ధిని, మళ్ళీ నైన్త్ ఆస్పెక్ట్ లాభస్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి కొంచెం ప్రాఫిట్ని ఇస్తాడు. కాబట్టి through your self effort only మీకు అదృష్టం కానీ వ్యాపారంలో ముందడుగు కానీ లాభం కానీ కలిగే ఆస్కారాలు ఉంటాయని చెప్పడం. సో అలాగే ఈ రాశి వారికి మనం చూసినట్టయితే ఈ యొక్క మాసంలో ఉద్యోగపరమైన విషయాల్లో ఈ రాశి వారికి ఆల్రెడీ కూడా ఇక్కడ తప్పకుండా కష్టం లేనిదే, హార్డ్షిప్ లేనిదే ఉద్యోగంలో కూడా ముందుకు వెళ్ళే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. అలాగే ధనపరమైన విషయాల్లో మనం చూసినప్పుడు ఈ రాశి వారికి మీ పరాక్రమంతో, మీ యొక్క ధైర్య సాహసాలతో ఇక్కడ మీ యొక్క వెల్త్ని మీరు ఇంక్రీజ్ చేసుకోగలుగుతారు. అది ఎలా అంటే తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది. ఈ రాశికి మొత్తంగా అదృష్టంగా యోగిస్తున్న గ్రహం మీన రాశి వారికి ఈ మాసం ఒక్క తృతీయంలో ఉన్న కుజుడు మాత్రమే. అంటే ఏమంటుంది అక్కడ తృతీయంలో ఉన్న కుజుడు విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావాహ వస్త్రలాభో ధనప్రాప్తి తృతీయస్థాగే కుజే. ఎప్పుడైతే కుజుడు తృతీయంలో ఉంటే అప్పుడు ధనలాభాన్ని, ఆరోగ్యాన్ని, ఇష్టకార్య సిద్ధిని, సుఖాన్ని, నూతన వస్త్ర ప్రాప్తిని ఇస్తాడు. ముందు పరాక్రమ స్థానంలో ఉన్న ఈ యొక్క కుజుడు తప్పకుండా ఇక్కడ మీరు చేసే కార్యాల్లో ఆ యొక్క కార్య జయాన్ని కలుగజేస్తూ ఉంటాడు. సో మీరు పెట్టే సెల్ఫ్ ఎఫర్ట్కి ఆయన will power, ఆయన యొక్క పరాక్రమం, ఆయన యొక్క ధైర్యం కూడా తోడవటం వల్ల ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మంచి ఒక దృఢ నిశ్చయంతో మీరు ముందుకు వెళ్తూ ఉండటం వల్ల ఆ కాన్ఫిడెన్సే చాలా మందిని మనకి ఎదురయ్యే వాళ్ళని వెనక్కి పంపిస్తూ ఉంటుంది. ఆ కాన్ఫిడెన్సే మెయిన్ అనమాట. సో ఇక్కడ ఇక ఈ రాశి వారికి ఎడ్యుకేషన్ పరంగా మనం చూసినట్టయితే రవి యొక్క సంచారం పంచమ స్థానంలో రెండు వారాలు నడుస్తూ ఉంది. ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లోనూ ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లోనూ అంతా లాభదాయకమైన రిజల్ట్స్ అనేవి ప్రస్తుతం మొదటి రెండు వారాలు కనిపించవు. కాబట్టి తర్వాత పదిహేనో తారీఖు నుంచి రవి యొక్క సంచారం షష్టమంలోకి మారుతూ ఉంది. కాబట్టి కుజుడు ఇక్కడ మీకు తృతీయంలోను తర్వాత రవి షష్టమంలోనూ మంచి ఫలితాన్ని ఇస్తారు. పదహారో తారీఖు నుంచి రవి బలం కూడా పెరగటం వల్ల కొంత అనుకూలమైన ప్రయత్న ఇక్కడ ఫలితాలు తృతీయంలో కుజుడు, షష్టమంలో రవి ఇద్దరు కూడా మంచి డిఫీటింగ్ your మొండి ప్రాబ్లమ్స్ని మీరు ఓవర్కమ్ అయ్యే విధంగా ఇద్దరు కూడా సహకరిస్తాడు. పదిహేనో తారీఖు తర్వాత నుంచి రవి యొక్క సంచారం. అయితే శుక్రుడి యొక్క సంచారం మాత్రం మీన రాశి వారికి ఏ విధంగా కోఆపరేట్ చేయట్లేదు. ఇక్కడ షష్టమస్థ శుక్ర సంచారం ఇక్కడ మీ సిబ్లింగ్స్తో కావచ్చు, లేకపోతే జాయింట్ జాయింట్ అక్కడ ఆ జాయింట్ అకౌంట్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేకపోతే ఫీమేల్ పర్సనాలిటీ స్త్రీలకు సంబంధించిన విషయాల్లో, వివాదాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, దీని ఎఫెక్ట్ అనేది మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. శుక్రుడి యొక్క సంచారం ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఉంటుంది కాబట్టి వీటి విషయాల్లో ఈ యొక్క శుక్రుడి షష్టమ స్థాన సంచారం కొంచెం మీరు ఈ విషయాల్లో కేర్ తీసుకోవాలి. అలాగే ఏలినాటి శని ఎటు నడుస్తుంది, శని యొక్క వక్రం ఉంది. చాలా వరకు కూడా కుటుంబ పరిస్థితుల్లోనూ ధనపరమైన విషయాల్లోనూ ఒక తీవ్రమైన స్ట్రెస్ అనేది మీకు ఎక్కువగా కలుగుతుండటం, దానివల్ల మీకు కొంచెం టెన్షన్గా టెన్స్డ్ మైండ్గా ఉండే ఆస్కారాలు, అండ్ రాత్రిపూట కూడా కొంచెం చిరాకు, నిద్ర కూడా అంత చిరాకుగా నిద్రపోతూ ఉండటం, ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. చక్కగా ఏలినాటి శనికి శనికి తైలాభిషేకం చేసుకుంటూ నీలాంజన సమాభాసం చదువుకుంటూ ఉండండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. గురువుగారు తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి సెల్ఫ్ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. గురుబలం పెంచుకోవడానికి తప్పకుండా దేవానాంచ ఋషినాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోండి ఈ సమయంలో, చాలా మంచిది. మొదటి రెండు వారాలు కూడా అంత అనుకూలమైన పరిస్థితులు ఇన్వెస్ట్మెంట్స్ సంతానపరంగా లేవు కాబట్టి వాటి మీద మోర్ కాన్సన్ట్రేషన్ చేయండి. ముఖ్యంగా సప్తమంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది, బుధుడు కూడా వక్ర స్థితిలో ఉంటూ ఉన్నారు. సో చాలాసార్లు కాంట్రాక్ట్స్కి సంబంధించిన విషయాల్లోనూ బుధుడి యొక్క షష్టమ స్థానంలో వక్రానికి సంబంధించిన విషయాల్లో క్లోజ్ రిలేషన్స్, కాంట్రాక్ట్ విషయాలు, బిజినెస్ బిజినెస్ పార్ట్నర్షిప్కి సంబంధించిన విషయాల్లో ఇక్కడ మోర్ కేర్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సప్ ఇక్కడ సప్తమంలో కేతు యొక్క సంచారం, అలాగే షష్టమంలో కూడా బుధుడి యొక్క వక్రం జరుగుతున్న కారణంగా తప్పకుండా చాలా వరకు క్లోజ్ రిలేషన్స్ని ఎక్కువగా మీరు కాంట్రాక్ట్ విషయాల్లో కూడా చిన్నపాటి ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి ఈ సమయంలో. ఏది ఎలాగా మిస్కమ్యూనికేషన్ వల్ల వచ్చే ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మిస్కమ్యూనికేషన్ వల్లే క్లోజ్ రిలేషన్స్లో ఇబ్బందులు రావటము, కాంట్రాక్ట్స్లో కానీ వీటిలో కానీ ఇబ్బందులు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి వీటి విషయాల్లో కూడా ట్యూన్ చేసుకోవడం చాలా మంచిది. సో ఈ వీటి విషయాల్లో అంటే వ్యాపారం, కాంట్రాక్ట్స్, ఈ యొక్క రిలేషన్స్లో మిస్కమ్యూనికేషన్స్ వచ్చే అవకాశాలు ఏ వారం ఉండొచ్చు, ఏలినాటి శని వల్ల ఏం ఖర్చులు ఎక్కువ ఉండటం, లేకపోతే ధనపరమైన విషయాలు, కుటుంబపరమైన విషయాలు ఎప్పుడు ఎక్కువ సమస్యలు ఉండొచ్చు. సో ఇవన్నీ మనకి వీక్లీ రాశి ఫలాల్లో ఏది మేజరో మనకి ఆ వారం మోర్ కాన్సన్ట్రేషన్ దేని మీద చేయాలనేది వీక్లీ రాశి ఫలాలు చెప్తాయి మనకి. సో వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే ఇంకా మంచిది మనం ఏం రాశి ఫ్యామిలీ అందరూ కూడా. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.